ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దేవుని వాక్యాన్ని వినే మీరు లైక్ చేసినందువలన మరలా పెట్టాలి, మరలా వీడియో చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన వస్తుంది. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరు వీడియో లైక్ చేయండి, మర్చిపోకండి. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, యాకోబు పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రికలో నుండి మొదటి అధ్యాయంలో నుండి ఆ యొక్క 12వ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. కొన్ని మాటలు, కొన్ని నిమిషాలు మాత్రమే మనం ధ్యానం చేసుకుందాం. చెప్పబడినటువంటి మాట, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. దేనికి స్తోత్రం కలుగును గాక. చాలామంది ఏం చేస్తారంటే, చిన్న శ్రమ వస్తుంది, చిన్న కష్టం వస్తుంది, చిన్న శ్రమ వస్తుంది, చిన్న కష్టం వస్తుంది, చిన్న వేదన వస్తుంది, చిన్న బాధ వస్తుంది. వచ్చేసరికి ఏం చేస్తుందంటే వాళ్ళు నలిగిపోతూ ఉంటారు. నాకే రావాలా ఈ శ్రమ, నాకే రావాలా ఈ కష్టం, నాకే రావాలా ఈ బాధలు, నాకే రావాలా ఈ వేదనలు, నాకే రావాలా ఈ దుఃఖములని నలిగిపోతూ ఉంటారు. ప్రియ దేవుని సంఘమా, అలాంటివి సహజంగా ప్రతి ఒక్కరికి కూడా వస్తూనే ఉంటాయి. వచ్చాయి కదని వాటికి లోబడిపోకూడదు, వాటిని జయించటానికి ప్రయత్నం చేయాలి. ఎలా జయించగలవు? నీలో సహనం ఉండాలి. సహనము కలిగి ఉంటే ఎటువంటి శ్రమనైనా నువ్వు జయించగలుగుతావు. ఓర్చుకునే ఓపిక ఉండాలి. చూడండి, ఒక మాట చెప్తాను. కాలికి ఏదో దెబ్బ తగిలింది, ఓర్చుకుంటున్నారా లేదా? ఆ నొప్పి ఎంతవరకు ఉంటుంది అది ఆలోచించండి ముందు మీరు. అలా ఏంటంటే మీరు ఈ యొక్క శ్రమ వచ్చినప్పుడు సహించాలి, రెండవది ఓర్చుకోవాలి. కనుక మీరు శోధనలో ఎప్పుడైతే నిలుస్తారో, జయించడానికి నిలవబడగలుగుతారో, అప్పుడు ఏమవుతుందంటే ప్రియ దేవుని సంఘమా, నీవు ధన్యురాలువు లేక ధన్యుడు అవుతావు. అయితే ఎవరైతే శోధనను జయిస్తారో వారికి, అంటే దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీకు సిద్ధపరిచినటువంటి జీవ కిరీటము నీకు అనుగ్రహిస్తాడు. ఇక రెండవ మాటగా, దేవుడు కీడు విషయమై శోధింపనేరడు. చాలామంది ఏం చేస్తారంటే, చిన్న శోధన వచ్చింది, ప్రభా నాకే ఎందుకు ఈ శోధన, ఇంకెవరు దొరకలేదా నీకు, నాకే పెడుతున్నావు అని గుండెలు అవిసేలా బాధపడిపోతూ ఉంటారు. సహనం ఉండదు, ఓర్పు ఉండదు. కానీ దేవుణ్ణి శోధిస్తారు. ప్రభా, నాకే ఎందుకు ఈ శ్రమ, నాకే ఎందుకు ఈ శోధన, నాకే ఎందుకు ఈ వేదన, నాకే ఎందుకు ఈ దుఃఖం, నాకే ఎందుకు ఈ బాధలు అని తర్జన భర్జన పడిపోతూ ఉంటారు. అంతేకాదు, వేరొకరి దగ్గరికి వెళ్ళి మళ్ళీ చెప్తూ ఉంటారు, నాకు ఇలా జరిగింది, ఇలాగ అయిపోయింది, అలాగే అయిపోయిందని. చెప్పుకోవాల్సిన పని లేదు కదా. నువ్వు శోధన సహించాలి కదా. మరి జీవ కిరీటం నీ కొరకు సిద్ధపరిచింది కదా. ఎప్పుడైనా ఆలోచించావా ప్రియ దేవుని సంగమా? చూడండి, అక్కడ చెప్తున్నాడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని ఎప్పుడూ కూడా అనాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు నిన్ను శోధించడు. సాతాను శక్తులు నిన్ను శోధిస్తాయి, కానీ దేవుని శక్తి, దేవుని ఆత్మ, దేవుడు నిన్ను ఏ రోజున ఏ కోశైనా కూడా శోధించడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. కానీ చాలామంది ఏమంటారు తెలుసా? ప్రభా నాకెందుకు ఈ శ్రమ అనడమే కాదు, ప్రభా నాకే ఎందుకు పెట్టావు ఈ బాధని అడుగుతారు. ప్రభు పెట్టేవాడు కాదు, దేవుడు బాధ పెట్టేవాడు కాదు. ప్రభు నీ బాధలను తీసివేసేవాడు, నిన్ను రక్షించేవాడు, నిన్ను విమోచించేవాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి అంటూ ఏం చెప్తున్నాడంటే, ఇక చివరికి నేను వచ్చేస్తున్నాను. నేను దేవుని చేత శోధింపబడుచున్నానని నీవు అనకూడదు. ప్రతి వాడును తన స్వకీయ దురాశ చేత ఏడవబడి మరలు కొలపబడిన వాడే శోధింపబడును. ఏం చేస్తారంటే ప్రతి వారు కూడా ఏం చేస్తారంటే వారి వారి హృదయ వాంఛలను బట్టి, వారి యొక్క ఆలోచనలు బట్టి, వారి యొక్క క్రియలను బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే శోధింపబడతారు. స్వకీయమైన అంటే సొంత ఆలోచనలతో, సొంత జ్ఞానముతో ఏడ్వబడతారు, దూషింపబడతారు, శోధింపబడతారు. కనుక మరులు కొల్పబడిన వారై శోధింపబడును. అప్పుడు శోధించబడతారు అంతే తప్ప ఇంక వేరే ఏ రూట్లో కాదు. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేయబడుతుంది ప్రియ దేవుని సంగమ. అంతేకాదు, చివరికి నేను ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, దురాశ గర్భము ధరించి, దురాశ ఏం చేస్తుందంటే గర్భము ధరిస్తుంది. ఆ గర్భము ధరించిన తర్వాత ఏం చేస్తుందంటే పాపమును కంటాది. స్త్రీ గర్భం ధరించిందంటే బిడ్డను కంటది. కానీ నీలో ఉన్నటువంటి దురాశ గర్భము ధరిస్తే ఏమవుతుందంటే పాపము జన్మిస్తుంది. ఆ పాపము జన్మించిన తర్వాత ఏమవుతుందంటే ఆ పాపము పరిపక్వమై మరణమును కనును. అంటే ఆ పాపము నీలో శృతి మించిపోయి మితిమీరి ఏం చేస్తుందంటే నిన్ను మరణానికి అప్పగించేస్తుంది. అప్పుడు నువ్వేమవుతుందంటే మరణం అవుతావు. కనుక దేవుడు ఎప్పుడు నిన్ను శోధించడు. దేవుడు ఇప్పుడు నిన్ను పరిశీలిస్తూ ఉంటాడు, నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు, కానీ నిన్ను శోధించడు.
ఒక్క విషయం చెప్పి నేను ముగించేస్తాను. యోబు గారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. యోబు చాలా యథార్థవంతుడు, నీతిమంతుడు, యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఏమయ్యాడో తెలుసా? సాతాను శోధించాడు. సాతానుకి దేవుడు అధికారం ఇచ్చాడు, సర్వ విధాల అధికారం ఇచ్చాడు, కానీ తన ప్రాణం మీద అధికారం ఇవ్వలేదు. కానీ ఏ కోశన కూడా యోబు ఆస్తి పోయింది, ఐశ్వర్యం పోయింది, తల్లి, తన భార్య, పిల్లలు అందరూ ఆయన్ని విడిచిపెట్టేశారు, అందరూ పోయారు. భార్య మాత్రం అంటి పెట్టుకొని ఉన్నది. కానీ ఆమె కూడా ఏమన్నదంటే, నువ్వు ఏంటయ్యా, ఎంతకాలం అయ్యా, నువ్వు నమ్ముకున్న దేవుడు నీకేం మేలు చేశాడయ్యా, విడిచిపెట్టు, ఒక్క మాట దూషించేసి నువ్వు చచ్చిపో అని చెప్పి అనింది. కానీ యోబు ఏ కోశైనా కూడా దేవుణ్ణి దూషించలేదు, విమర్శించలేదు. కనుక యోబు రెండంతలుగా మరలా దీవించబడ్డాడు. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని మనం ఆలోచించినట్టయితే, ఎప్పుడైనా నువ్వు శోధింపబడితే, వేదన పడితే, దుఃఖపడితే దేవుణ్ణి ఎప్పుడు శోధించకు. దేవుణ్ణి శోధించినట్టయితే నీకు రావాల్సిన జీవ కిరీటం పోద్ది, నీతి కిరీటం పోద్ది, ధన్యతను కోల్పోతావు. నువ్వేమవుతావో తెలుసా? చివరికి నువ్వు పాపానికి దాసుడు అయిపోయి మరణము అవటానికి సిద్ధపడిపోతావు. అంటే నీలో ఉన్న పాపము మితిమీరిపోయిన తర్వాత నువ్వేం చేస్తావంటే మరణాన్ని కంటావు. అంటే మరణం అయిపోతావు తప్ప సజీవంగా ఉండడం బహు కష్టం. కనుక ఈ విషయాన్ని నువ్వు గమనించాలని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.